దినాలు మరింత చలిగా ఉండబోతున్నాయి. చలైనా, వానైనా, ఎండైనా, వర్షమైనా ఆగక ఈ ప్రార్థన కొనసాగునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఇప్పటికే మీ మహాకృపను బట్టి అశ్వాపురం, పినపాక విస్తరింప చేసిన దేవా,
స్తోత్రం.
పాల్వంచ, వెంకటాపురం, కరకగూడెం విస్తరించునుగాక.
ఆమేన్.
నీ చిత్తమైతే ఇది ఇంకా అనేక జిల్లాలకు వ్యాపించునుగాక.
ఆమేన్.
బలపరచండి. దీని కొరకు తండ్రి ప్రయాసపడుతున్న దైవజనులు ఉన్నారు, కష్టపడుతున్న వారు ఉన్నారు, ఖర్చు పెడుతున్న వారు ఉన్నారు. మీరు అన్యాయస్తులు కారు. మీ నామం పేరట గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే ప్రతిఫలం పోగొట్టుకోరన్నారు.
హల్లెలూయా.
కృపలో బలపరచండి. ముఖ్యంగా కరుణాకరయ్య గారిని జ్ఞాపకం చేసుకోండి. మరి ఎంతో ప్రయాసతో కూడిన ఈ పరిచర్యను కొనసాగిస్తున్నారు. వారికి ఆరోగ్యం బాగోలేకపోయినా, వారు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా ప్రార్థనలు ఆగకూడదని మనుగూరులోనే కాకుండా అశ్వాపురంలో జరిగే ప్రార్థనలకి, పినపాకలో జరిగే ప్రార్థనలకు కూడా వెళ్ళే మంచి మనసు ఇచ్చారు.
స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా. ఆమేన్.
వారిని, వారి కుటుంబాన్ని, ముఖ్యంగా వారి వాహనాన్ని దీవించండి.
ఆమేన్.
వారికి ఉన్న ఆర్థికమైన ఇబ్బందులు తొలగించండి నాయన.
ఆమేన్.
ప్రభువా, ప్రతి దైవజనుడు ఫోన్ చేస్తే వెళ్తా, లేకపోతే లేదు అనే మనసు కాకుండా ఈరోజు శనివారం వెళ్ళాలి, ఎక్కడ ప్రార్థన అని ఎంక్వైరీ చేసుకొని పరిగెత్తే కృప దయచేయండి. శనివారం మాత్రమే కాకుండా బుధవారము అశ్వాపురంలో జరిగే ప్రార్థనకు, సోమవారము పినపాక మండలంలో జరిగే ప్రార్థన కూడా ఏకీభవించే మనసు కలుగునుగాక.
ఆమేన్.
ప్రభువా నాయన, ఇదిగో తండ్రి, అనాథలను, విధవరాండ్రను, దిక్కులేని వారిని, పేద బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి.
ఆమేన్.
వారి అవసరతలు తీర్చయ్యా, వారక్కర్లు తీర్చయ్యా, వారిని పోషించు నాయన.
అవునయ్యా, తీర్చయ్యా, పోషించు.
వారికి తండ్రిగా, భర్తగా మీరుండి ఆదరించండి.
ఆమేన్.
ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉన్న సేవకులు ఉన్నారు, అనారోగ్యాలతో బాధపడుతున్న సేవకులు ఉన్నారు. కనికరము చూపండి, అప్పుల భారము నుంచి విడిపించండి, అనారోగ్యము నుండి స్వస్థపరచండి.
ఆమేన్.
మధ్యలో ఆగిపోయిన మందిరాలు ఉన్నాయి, యేసు నామంలో అది సంపూర్ణమగునుగాక.
ఆమేన్.
మధ్యలో ఆగిపోయిన ప్రతి మందిరం యేసు నామములో ముగించబడునుగాక.
ఆమేన్.
కావలసిన ప్రతి అవసరత మీ మహిమలో తీర్చబడునుగాక.
ఆమేన్.
ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఈ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ లో ఎన్నో యాక్సిడెంట్స్ జరుగుతా ఉన్నాయి.
అవును ప్రభు.
స్తోత్రం, స్తోత్రం.
యాక్సిడెంట్ స్పిరిట్ భయంకరంగా పనిచేస్తా ఉంది.
ఆమేన్.
యేసు నామంలో ఆ యాక్సిడెంట్ స్పిరిట్ లయమైపోవునుగాక, దాని ప్రభావం నిర్వీర్యమగునుగాక.
ఆమేన్. ఆమేన్.
ముఖ్యంగా దైవజనులు ప్రయాణం చేస్తున్నప్పుడు, సంఘ విశ్వాసులు ప్రయాణం చేస్తున్నప్పుడు వారి ప్రయాణాల్లో క్షేమము కలుగునుగాక.
ఆమేన్.
నీ రాకపోకల యందు నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండునన్న వాగ్దానం నెరవేర్చబడునుగాక.
ఆమేన్.
కృప చూపండి స్వామి, కనికరము చూపండి అయ్యా. నీ సన్నిధిలో ప్రభువా నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి.
స్తోత్రం.
ఆహారము సరిగా లేని దైవజనులు ఉన్నారు, కట్టుకోవడానికి సరైన బట్టలు లేని దైవజనులు ఉన్నారు, ఉండడానికి సరైన నివాసము లేని దైవజనులు ఉన్నారు, పిల్లల స్కూల్ ఫీజులు, కాలేజీ ఫీజులు కట్టుకోలేని దైవజనులు ఉన్నారు, సరైన వైద్యం చేయించుకోలేని దైవజనులు ఉన్నారు. మీరు తప్ప వారికి ఆధారము లేరయ్యా. వేరొకరిని చేయి చాచి అడగలేరు.
ఎస్ అయ్యా.
పిలిచిన నీవు నమ్మదగిన వాడవు గనుక దైవజనుని ప్రతి అవసరత నిజముగా మీ మహిమలో తీర్చబడునుగాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
కృప చూపండి. అలానే చాలామంది దైవజనులు వ్యభిచారము, జారత్వం అనే పాపములో ఉన్నారు. దైవజనురాళ్ళు కూడా అటువంటి పాపములో ఉన్నారు. వారి పిల్లలు అటువంటి పాపములో ఉన్నారు. దైవజనుల కుటుంబాలను ఏలుబడి చేస్తున్న కామపు ఆత్మ యేసు నామంలో లయమైపోవునుగాక.
ఆమేన్.
పరిశుద్ధాత్మ మమ్మల్ని ఏలుబడి చేయాలి తప్ప కామపు ఆత్మ మమ్మల్ని ఏలుబడి చేయొద్దయ్యా.
ఆమేన్.
ధనాపేక్ష ఆత్మ మమ్మల్ని ఏలుబడి చేయొద్దయ్యా.
ఆమేన్.
కృప చూపండి స్వామి.
స్తోత్రం.
దైవజనుల కుటుంబాలే మాదిరిగా లేకపోతే సంఘం ఏం నేర్చుకోగలదు ప్రభువా? చాలా మంది దైవజనుల ద్వారా మీ నామానికి అవమానం కలుగుతుంది. అన్ని జనులు మీ వద్దకు రాకుండా వారే అడ్డుగా ఉంటున్నారు. మీరు దర్శించి వారిలో మార్పు కలగ చేయండి. ఇంతవరకు దైవజనులు అందరూ చేసిన ప్రార్థనలు విన్నందుకు వందనాలు. బలహీనుని అల్పునైన నా ప్రార్థన కూడా అంగీకరించుమని యేసయ్య నామములోనే ప్రార్థించి స్తుతించి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్.
సర్వాధికారి తండ్రి, సర్వ.